హాయ్ హలో అందరు నమస్కారం అండి. బొప్పాయి సాగు చేసే ప్రతి రైతుకి నమస్కారం. అలాగే మన వీడియోస్ చూసే వాళ్ళు బొప్పాయి సాగు కాకుండా అందరూ వీడియో చూస్తారు, వాళ్ళకు కూడా ప్రతి పేరు పేరు నమస్కారం. విషయం ఏంటంటే రేటు ఎలా ఉంది ప్రజెంట్ బొప్పాయి రేటు వచ్చేసి రేటు వచ్చేసి మీకు ముందే చెప్పాను, రంజాన్ దగ్గర పడే కొద్దీ రేటు తగ్గే అవకాశం ఉందని. రీసెంట్గా ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక వీడియో తీస్తే ఒక కామెంట్ నాకు వచ్చింది ఏంటంటే, సార్ మీరు ముందే ముందే రేట్లు రేపటి రోజు రేటు కూడా చెప్పేస్తున్నారు, అలా చెప్పకండి అని చెప్పి వాళ్ళు అన్నారు. నా దగ్గర ఇక్కడ సేట్లు ఉంటారు కాబట్టి అక్కడ ఢిల్లీలో ఉండే పరిస్థితి బట్టి నేను చెప్పేస్తా. అక్కడ నుంచి మనకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, వీళ్ళ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ రావడం వల్ల రేపటి రోజు ఎలా ఉండబోతుంది మనకి మార్కెటింగు, అది మెయిన్ ఇంపార్టెంట్. ఎవడో ఏదో అలానే కాదు, చాలామంది ఉన్నది చెప్పకుండా లేని చెప్తారు, అలా నాకు నచ్చదు. ఫస్ట్ రేపటి రోజు చెప్పడం వల్ల ముందే చెప్పేస్తే రైతుకి సేఫ్ జోన్లో ఉంటారు. నా యొక్క కాన్సెప్ట్. ఎవరో ఏదో కామెంట్ పెట్టారని మనం దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది పట్టించుకుంటే మనం ఇక్కడ దాకా మనం రాలేము ఫస్ట్. సో కొంతమందికి రైతులు కానీ ఉపయోగపడుతుంది. అది ఎవరికి అంటే చూసే వాళ్ళకి టైంపాస్గా వాళ్ళు కామెంట్ పెడదామని చెప్పి వాళ్ళు కొంతమంది ఉంటారు అలాగా, సో దాన్ని మనం పట్టించుకోవద్దు. సో ప్రజెంట్ అయితే రేట్ ఎలా ఉందంటే లోకల్ చూసుకుంటే ఇరవై ఐదు రూపాయల నుంచి ఇరవై రూపాయలు నడుస్తుంది, కొంచెం పడిపోయింది లోకల్ అయితే. అలాగే <clears throat> ఢిల్లీ రేటు, కలకత్తా ఈ ఇవన్నీ మనం చూసుకుంటే, పూణే ఇవన్నీ చూసుకుంటే పదహారు రూపాయల నుంచి పదిహేడున్నర అంతకు మించేది లేదు ప్రజెంటు. ఏమో మీ ఏరియాలో కొన్ని ఏరియాలో పద్దెనిమిది రూపాయలు కూడా అంటున్నారు స్టాక్ అయితే, నాకైతే తెలియదు అది. పదహారు రూపాయల నుంచి పదిహేడున్నర, పదిహేడు డెబ్బై పైసలు అయితే నడుస్తుంది. సో ఈరోజు రేట్ వచ్చేసి ఇదైతే మన రేటు. రీసెంట్గా నేను పంతొమ్మిది రూపాయలప్పుడు వీడియో తీశాను. ఎవరైనా రైతులు కటింగ్ స్టేజ్లో ఉంటే సపోజ్ ముందుగానే ఈ వారంలోనే పట్టీలు వేసుకో పట్టీకి వచ్చే మందులు వేసుకొని ఎమర్జెన్సీగా తెచ్చుకోండి ఒక వీక్లోనే అన్న. రైతులు చాలామంది నెగ్లెక్ట్ చేశారు ఆ విషయానికి, చూసి వదిలేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి వాళ్ళు ఏపీ అయినా రెండు రాష్ట్రాలైనా సరే, సార్ సడన్గా రేట్ తగ్గింది, మీరు ముందు చెప్పుంటే బాగుండదుగా అంటున్నారు. ఫోన్ చేయడం పక్కన పెట్టండి ఫస్ట్. ఫోన్ అనేది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం. ప్రతిరోజు నేను వీడియో తీస్తున్నా, తీసిన మీకోసం వీడియో తీసేది. ప్రతి వీడియో చెప్తూనే ఉన్నాను, రేట్ తగ్గే అవకాశం ఉంది, రేట్ తగ్గే అవకాశం, దేవుడు దండం పెడ ప్రతిరోజు చెప్తూనే ఉన్నా. ఎవరు వినలే, పట్టించుకోలేదు. ఇప్పుడు సడన్గా రేట్ తగ్గేసరికి సార్ రేటు తగ్గింది, రేటు తగ్గింది అంటున్నారు. నిజమే కదా, అది రంజాన్ దగ్గరకు వచ్చేసరికి రేటు పడిపోయింది పూర్తిగా. ఎంత అని చెప్పలేను, రెండు రూపాయలు తగ్గిద్దా మూడు రూపాయలు తగ్గిద్దా చెప్పలేము. మళ్ళీ రేటు రావాలి మనకి, మూమెంట్ ఎలా ఉంది అని తెలుసుకోవాలనుకుంటే పది రోజులు ఆగాలి కంపల్సరీ. పది రోజుల తర్వాత, పది నుంచి పదిహేను రోజుల తర్వాత రేటు మనకి ఇరవై వచ్చే అవకాశం ఉందా, పద్నాలుగు పదిహేను నడిచే అవకాశం ఉందా, పదిహేడు పద్దెనిమిది నడిచే అవకాశం ఉందా, పంతొమ్మిది వచ్చే అవకాశం ఉందా అని మనకి తెలిసేది ఎప్పుడంటే పదిహేను రోజులు ఆగాలి.
బరాబర్ రంజాన్ అయిపోయిన తర్వాత ఒక వారం గ్యాప్ చూసి మనము మార్కెటింగ్ బట్టి చెప్పగలుగుతాము. పర్సెంట్ అయితే పదిహేడు డెబ్బై పైసలు, ఎనభై పైసలు, పదహారున్నర, పదహారు రూపాయలు అలా వ్యవధిని బట్టి నడుస్తుంది. కొన్ని గ్రామాలను బట్టి, స్టేట్ని బట్టి నడుస్తుంది. సో కామెంట్ కోసం కామెంట్ పెట్టండి, మంచిది, తప్పే లేదు. కాకపోతే పెట్టే ముందు కష్టం చేస్తున్నానా, ఏసీలో కూర్చొని చెప్తున్నానా అది చూసుకొని పెట్టండి. ప్రతిరోజు నేను చాలామందికి కామెంట్ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. దేనికంటే ఎండాకాలం అండి ఇది, ప్రజెంట్ ఎండాకాలం ఫుల్ ఎండలు వస్తున్నాయి. నేను ఒక ఫీల్డ్కి దగ్గర దగ్గర రెండు వందలు నూట యాభై కిలోమీటర్లు, ఒకసారి రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. పోయి రావడానికే నాకు ఒక సెవెన్ అవర్స్ పడుతుంది. పోవడం, ఒక రైతులతో ఒక రెండు మూడు అవర్స్ మీటింగ్ అంటే మాట్లాడడం, అక్కడ వీడియో తీసుకోవడం, మళ్ళీ రిటర్న్ రావడము, నాకు సాయంత్రం ఆరు ఏడు ఎనిమిది కూడా అవుతుంది టైం వచ్చేసి. సో కామెంట్ పెట్టేంత పరిస్థితి నాకు లేదు. మళ్ళీ అక్కడ తీసిన వీడియోకి మళ్ళీ అప్లోడ్ చేయడం, ఇక్కడనే ప్రాసెస్ నడుస్తూ ఉన్నది. సో మీరు అనుకుంటారుగా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు సరిగ్గా, స్విచ్ ఆఫ్ పెట్టుకుంటున్నారు. ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నానండి, స్విచ్ ఆఫ్ నేను పెట్టేస్తాను కంపల్సరీ. దేనికంటే వీడియో తీసేటప్పుడు మినిమం కొంచెం మైండ్ రిలాక్స్ కోసం రైతు దగ్గర మాట్లాడేటప్పుడు వీడియో స్విచ్ ఆఫ్ పెట్టుకుంటా కంపల్సరీ. ఒక three hours four hours switch off పెట్టేస్తాను. ఆ టైంలో ఒక చాలామంది రైతులు ఫోన్ ఫోన్ చేస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు స్విచ్ ఆఫ్ అయ్యే నెంబర్ పెడుతున్నారు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో అలా కాదండి, వీడియో తీసేటప్పుడు ఇప్పుడు కూడా సరే, ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, ఇప్పుడు కూడా స్విచ్ ఆఫ్ పెట్టేస్తా ఫోన్ వచ్చేసి. నేను పెద్ద క్యామ్తో నాకు అంత డబ్బులు లేవండి, బడ్జెట్ మనకాడ సినిమా ఇండస్ట్రీ తీసేంత క్యామ్ మనక లేదు. జస్ట్ ఒక ఇరవై వేల రూపాయల ఫోను, అది దాంతో నేను ఒక వీడియో తీస్తున్నాను. అంతేగాని మన దగ్గర షూటింగ్ గీటింగ్ తీసే కెమెరా అయితే లేదు. నేనేదో నేను తీసుకుంటున్నా నా ఫోన్తో. అయితే ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పటికైనా సరే మీ వీడియో ఏదైనా వినేటోళ్ళకి మంచిగా ఉంటుంది, వినేటోళ్ళకి చెడ్డగా ఉంటుంది. అది నేను కామెంట్ నేను పెద్ద పట్టించుకోను. ఇప్పటికైనా సరే రైతుకు చెప్తున్నాను, బొప్పాయి సాగు చేసే రైతులు చెప్తున్నాను, రేటు తగ్గే అవకాశం ఉంది. ఇప్పటికే నా మాట వినండి, దయచేసి నా మాట వినండి, తగ్గే అవకాశం ఉంది చెప్తున్నాను కాదు, అది ఎవరికైనా సరే. దయచేసి సైజు వచ్చే టైం ఉంటే, ఎవరికైనా పట్టి సైజు వచ్చే టైం ఉంటే ఎర్లీగా ఏదో ఒకటి మన దగ్గర కొన్ని మందులు ఉంటుంది, లేదు అనుకుంటే మీ దగ్గర ఏదైనా సరే లోకల్లో ఉన్న మందు కూడా వేసుకోండి. దయచేసి వేసుకొని మీరు మీ యొక్క పంటని బయట ఎర్లీగా తీసుకుంటే మీరు అనుకున్న విధంగా రూపాయి అనేది వస్తుంది, లక్షలు మనం అనుకునే విధంగా. రేటు తగ్గితే ఒక టన్నుకి పదివేలు తగ్గిద్ది, సుమారుగా ఒక రూపాయి తగ్గితే టన్నుకు పదివేలు తగ్గిద్ది. మీరే కొంచెం కొంచెం ఆలోచించుకోండి, నేను అంత లాజిక్గా చెప్పలేను పూర్తిగా, చెప్తే బాగోదు. మీరే ఆలోచించుకోండి కొంచెం. ఒక టన్ను తగ్గితే పదివేలు, అర టన్ను తగ్గితే ఐదు వేలు, రూపాయి తగ్గిన విలువ మీకే నష్టపోతారు. సో అది కొంచెం గ్రహిస్తే బాగుంటుంది ప్రతి రైతు కూడా. ప్రజెంట్ పదిహేడు రూపాయలు నడుస్తుంది. ఈ మూమెంట్లో కూడా మీరు కటింగ్ గట్టిగా కోపించుకుంటే మీరు రెండు కటింగ్లకు ఒక్క కటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది అమౌంట్ అనేది. సో చెప్పేదానికి మీకోసం చెప్తాను, నా కోసం కాదు ఇది. నేను కూడా ఇలాగే చేస్తున్నాను. పట్టి రావడం కోసం నేను కొంచెం మందులు వాడుకుంటున్నాను, నా యొక్క తెలిసిన మందులు. దాంతో నేను హ్యాపీగా ఉన్నాను. నేను ముందుగానే మీరు చూసే ఉంటారు నా వీడియో వచ్చేసి హోలీ పండుగ నాడు రేటు ఇప్పుడు ఈనాడు తగ్గిద్దని చెప్పేసి నేను పంతొమ్మిదిన్నర రూపాయలకి నేను ఆ రోజు పంపించుకున్నాను. దేనికంటే హోలీ పండుగ నాడు అందరు పండగ చేస్తే నేను కటింగ్ పెట్టా బండి. దేనికంటే రేటు తగ్గే అవకాశం ఉంది. ఆ రోజు వీడియోలో కూడా చెప్పాను, అందరు విన్నారు, కానీ కటింగ్ చేయించుకోలే ఆ రోజు. ఇంకో రెండు రోజులు చేయించుకున్న తర్వాత అన్నారు. ఈ రెండు రోజులు ఇప్పుడు పదిహేడు రూపాయలకి వచ్చింది, పదహారు నుంచి పదిహేడు రూపాయలకి వచ్చింది. ఎవరి లాసు? ఇరవై టన్నులు బండి వెళ్తే ఎంత లాస్ తెలుసా మీకు? అర్థం కావట్లే మీకు. నలభై వేలు యాభై వేలు మనకి లాస్ వస్తుంది తెలుసా? మందు కట్ల మనకి వస్తుంది మనకి. మీకు అర్థం కావట్లేదు ఏంటంటే రూపాయి తగ్గినా కూడా మనకి మందు కట్టల లాస్ అవుతుంది. సో లక్షలని పక్కన పెట్టుకున్నా కూడా పై వచ్చే ఆరారు రూపాయి అనేది కూడా మనకి పెట్టుబడికి మనకి వస్తుంది. అక్కడ కటింగ్ అయిన వెంటనే మనం మందు కట్టలు వేసుకోవాలిగా, డ్రిప్ డ్రిప్ మందులు కాయ సైజు ఊరడానికి, డ్రిప్ లేకపోతే అడుగు మందులు వేసుకోవాలి. సో దేనికి ఇవన్నీ పైన ఒక రూపాయి కూడా మనకి ఒక ఇన్కమే కదా, ఉన్నప్పుడే వాడుకోవాలి. చెప్పేది కొంచెం ఉన్నప్పుడే మనం తీసుకోవాలి, లేనప్పుడు మనం ఏం చేయలేము. రూపాయికి అమ్మిన రోజులు ఉన్నాయి, ఐదు రూపాయలకి అమ్మిన రోజులు ఉన్నాయి, పది రూపాయలకి అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. సో ప్రజెంట్ నడుస్తున్నప్పుడు మనం కూడా అదే విధంగా తీసుకుంటేనే మనకి లాభం వస్తుంది. ఇదే చెప్పగలుగుతున్నాను. కామెంట్లు అని చెప్పేసి పెద్ద ప్రతి కామెంట్ ప్రతి వీడియో కామెంట్ వస్తుంటుంది, దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకళ్ళు మంచి పెడతారు, చెడ్డలు పెడతారు, కొంతమంది వేరే వేరే కూడా ఉంటుంది. సో అది అవన్నీ మనం పట్టించుకోకూడదు. అయితే ఇంకోటి ఏంటంటే మొన్ననే రాళ్ల వర్షం గురించి అని చెప్పేసి ఒక వీడియో తీసా రీసెంట్గా, టూ డేస్ బ్యాక్ అయితే అనుకుంటాను. సో నేను ఆ రోజు కొంచెం అలసిపోవడం వల్ల, నీరసంగా ఉండడం వల్ల కొంచెం డల్లుగా మాట్లాడాను. అది నేను తీయడం కారణం ఏంటంటే ఈ మూడు నాలుగు రోజుల నుంచి చలి వాతావరణం ఎక్కువ వస్తుంది. మీరు గమనించండి ఫస్ట్, ఇంత ఎండలో చలి ఏందిరా స్వామి మీరు అనుకుంటారు. ఎర్లీ మార్నింగ్ చేనికెళ్ళి తెలిసింది. ఇంట్లో పండుకుంటే ఎవరైనా సరే, కోపంగా నేను చెప్పట్లేదు, వేరే వాళ్ళు ఉన్నారు. ఒక నా కామెంట్ వచ్చింది ఏంటంటే ఇంత ఎండలో చలి ఎట్లా వస్తుంది, చలి కావాలి అని చెప్పేసి అన్నారు. అక్కడెక్కడో మనకి వర్షం పడితే ఇక్కడ చలి వస్తుందండి. సరౌండింగ్ ఏరియా అది, వాతావరణం అది, దేవుడిచ్చిన నేచర్ అది. నేచర్ని మనం ఆపలేము, నేచర్ ఆపలేము. మీరు గమనించండి, తోటలో ఇప్పుడు వైరస్ వస్తుంది, వైరస్ వస్తుంది తోటకి. ఇప్పుడు ఎండలో వైరస్ రాదు అసలు. కాకపోతే ఎప్పుడు వైరస్ వస్తుంది అంటే చలి వాతావరణం వస్తే వైరస్ వస్తుంది. ఆ వైరస్ కాపాడుకోండి, లేకపోతే మీరే నష్టపోతారు ఇక్కడ. సో నేను చెప్పేది ఏంటంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు మేము ఒక పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళికి వెళ్ళి వచ్చేలోపు రాళ్ల వర్షం పడ్డది. నేను ఒక ఏడు ఎకరాలు ఏం బొప్పాయి సాగేశాను, ఏడు నుంచి ఆరున్నర ఏం ఉంటుంది. వేస్తే పెళ్ళికి పోయి వచ్చేలోపు ఏడు ఎకరాలు కూడా ఇంత ఇంత రాళ్ళండి. రెండు కటింగ్లు అయింది నాకు జస్ట్. అప్పుడు నాకు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు నడిచింది ఒక కటింగ్ వచ్చేసి, ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు నడిచింది. ఇంత రాళ్ళు రాళ్ళ వన్న పడితే ఒక్క ఆకు లేదు పైన, చెట్టు పైన.
వర్షం పడదండి, వర్షం పడలేదు, రాళ్ళ వర్షం పడ్డది, వర్షం పడలేదు. వర్షం పడినా మంచిదే, రాళ్ళ వర్షం పడేసరికి ఆకులు ఏట వాళ్ళకి మనకి ఒక సైడ్ నుంచి గాలి వస్తుంది, ఆ గాలికి చెట్టుకున్న ఆకులు మొత్తం కటింగ్ అయిపోయి ఆ కాయలు నేరుగా కాయ మీద పడ్డది, రాళ్ళు కాయ మీద పడి మా ఊర్లో సేటు అందరూ వెళ్ళిపోయారు. సరౌండింగ్ మొత్తం ఇక్కడ ఖమ్మం డిస్ట్రిక్ట్ అందరూ సేటు వేరే ఊరికి వెళ్ళిపోయారు. ఎందుకంటే రాళ్ళకి కాయలకి రాళ్ళు తగిలితే బడికి రాదండి, అది ఎవరు తీసుకోరు, లోకల్ కాదుగా, ఎవరు నువ్వు కూడా తినలేవు. ఆ కాయ పడినాడు బాగుంటుంది, రెండో రోజు మూడో రోజు కాయ మారిపోయింది, ఆ కాయ బడికి రాదు. సో నేను ఆ రోజు ఏడు లక్షలు నష్టపోయినాను, పెట్టిన పెట్టుబడి రాలేదు, రూపాయి రాలేదు, ఏడు లక్షలు నష్టపోయా. సో దాని గురించి నేను ఒక వీడియో ముందు జాగ్రత్త తీస్తే, ముందు జాగ్రత్తగా సేఫ్ జోన్ కోసం ఏముందండి, రైతులకు అర్థం కావట్లే. చాలామంది రైతులకు వింటున్నారు మన వీడియోస్, చూసే వాళ్ళు ఏంటంటే ముందు ముందే ఎందుకు తీస్తున్నా అంటున్నారు. అది మీకు తెలియదు, అనుభవించా, అనుభవించితే తెలిసినారు. ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు నేను నష్టపోయా, చేతి నుంచి నేను నష్టపోయినా. ఆ రోజు నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఫ్యామిలీ మొత్తం పెట్టిన పెట్టుబడి రూపాయి రాలేదు. కారణం ఏంటంటే రాళ్ల వర్షానికి పెళ్ళిపోయి వచ్చేలోపు మొత్తం తోట మొత్తం క్లోజ్ అయిపోయింది, రాళ్ళు పడి అందరు సేట్లు అందరూ వెళ్ళిపోయారు. ఎవరి తోట మొత్తం అప్పుడే దున్నేసినాం, మీకు దున్నేసినాం, పాలకు లేదు ఏం లేదు, మొత్తం అయిపోయింది పనిగా. అట్లా చెప్తున్నాను, నష్టం వచ్చేసరికి నేను చెప్తున్నాను. సో ఎవరికైనా సరే ముందు మనం వాతావరణం ఎప్పుడు మనం అనుకోలేని స్థితి అది. ఆకులు లేని వాళ్ళు చాలామంది ఉంటారు, తోటకి సరిగా మెయింటైన్ చేయలేకపో చేయడం వల్ల ఆకులు చాలామందికి ఉండదు. సో దానివల్ల రాళ్ల వర్షం తట్టుకోదు పాపం. దానివల్ల నేను సేఫ్ జోన్గా గ్రీన్ మ్యాట్ కట్టుకోండి, బస్తా కట్టుకోండి. నేనంటే కొంతమంది కామెంట్ ఏంటంటే రాకముందు ఎందుకు చెప్తున్నా మీరు, ఏ మీకు ఇదా ఇదా అంటున్నారు, భవిష్యత్తు మీకు తెలుసా పండి. అనుభవించి ఉన్నా ఎన్నోసార్లు నేను బొప్పాయి చేస్తున్నా, ముందుగల్లా కాదు రేపటి రోజు మనకి ఎలాంటి ప్రాబ్లం వస్తుందో నేను చెప్పగలుగుతాను, వచ్చిన వాపై వచ్చిన ఎలాంటి ప్రాబ్లం ఉందో నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే అనుభవించి ఏగి ఉన్న బొప్పాయిలో ఎప్పుడు ఏ రోగం వస్తుంది, ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు ఏ టైం మనం మందులు ఇవ్వాలి, అడుగు మంది ఇవ్వాలా పై మంది ఇవ్వాలా మొత్తం తెలుసు నాకు. అంత తెలుసు నేను అనట్లేదు, నేను సైంటిస్ట్ కాదు, జస్ట్ నాకేంటంటే తెలుసు. పనిచేయి. ఇప్పుడు ఏంటంటే వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసి వదిలేకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పదే సార్ చెప్తున్నాను కాదు, ఇంత ఎండలో కూడా కష్టపడుతున్నాను. సో అది నా కోసం మీకోసం కాదు, అది పక్కన పెట్టేయండి. నెగిటివ్గా ఆలోచించకండి, అందరూ పాజిటివ్గా ఆలోచించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఏపీ అయితే టూర్ పెడుతున్నాను, ఏపీ ప్రతి చోట రావడం కోసం ట్రై చేస్తున్నాను. అన్ని ఊరు తిరగలేను, కొన్ని కొన్ని ఊర్లు మ్యాప్ పెట్టుకొని ఒక ఐదు ఊర్లు ఐదు రైతులు, అదైన తర్వాత మళ్ళీ ఇంకో ఐదు ఊర్లు ఐదు రైతులు అలా పెడుతున్నాను. రేపటి నుంచి షెడ్యూల్ దిద్దిస్తున్నాను. సో ఎవరికైనా సరే రేటు కావాలన్నా ఏదైనా విషయం ఉంటే ఫోన్ చేయండి, ఎక్కువ విసిగించకండి. ఒక రింగ్ ఇచ్చిన చాలు నాకు, ఆటోమేటిక్ నేను తర్వాత అయినా వాళ్ళు ఫోన్ చేస్తాను. అంతేగాని ఫోను లిఫ్ట్ చేసేదాకా ఫోన్ల మీద ఫోన్ చేయకండి. ఎండాకాలం ఎండ ఘోరంగా ఉందండి, ఎండ చెప్పాలంటే ఘోరంగా నడుస్తుంది ఎండ ఇక్కడ ప్రజెంట్ అయితే ఘోరంగా దంచి కొడుతుంది. బైక్ మీద రైడింగ్ చేయడం వల్ల, బస్సుకి వెళ్ళడం వల్ల వాంతులు వస్తున్నాయి. ఫస్ట్ సో మీరు అనొచ్చు ఎందుకు అంత కష్టపడ్డావు అనొచ్చు, ఏదో ఫ్యాషన్ కోసం చేయట్లేదు. మొదలుపెట్టాను, అది కంటిన్యూ చేయాలి. అని మొదలుపెట్టాను, కంటిన్యూ చేయకపోతే పరుగు పోద్ది. సో అది ఎవడో కోసం ఎవడో కామెంట్ పెట్టాను, దానికి మనకి నెగిటివ్ తీసుకోవద్దు, అంతా పాజిటివ్ తీసుకోవాలి. అది వాళ్ళ కోసం కాదు మనం చేసింది, మనం మన కోసం. కాబట్టి నేను తీసేది ఒక రైతుకి పది మందిలో ఒక ఇద్దరికైనా ఉపయోగపడుతుంది. ఒక వీడియో అంటూ పది మందిలో ఒక ఇద్దరికైనా ఉపయోగపడుతుంది. వాడికి చెప్పే మందులు వాడుకుంటే ఇద్దరైనా బాగుపడుతుంది, చాలు నాకు అది. ప్రపంచం మొత్తం వాడుకో అందరూ బాగుపడడం కాదు, ఇద్దరైనా సరే బాగుపడుతున్నారు నా మాట వినేటోళ్ళు చాలు నాకు అది. ఒక ఇద్దరు కుటుంబాన్ని సరే పంట పండిద్ది కదా, చాలా అది అనుకుంటున్నాను. సో ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తుంటాను. ఇది ఓకే మరి, ఉంటా మరి. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.